Good afternoon all of you. Welcome to Anjan T V one News.
దేశం కోసం అసువులు బాసిన వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి అండగా ఉంటూ వైఎస్ఆర్సీపీ తరపున అక్షరాల ఇరవై ఐదు లక్షల రూపాయల నగదును సాయంగా అందిస్తాం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల పరిధిలోని గడ్డం తాండా పంచాయతీ కలితాండ గ్రామం నందు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి అన్ని విధాలుగా తోడుగా ఉంటామని తెలియజేసి, దేశ రక్షణలో ప్రాణత్యాగం చేసిన మురళీ నాయక్ ఆత్మకి శాంతి కలగాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నానని తెలియజేశారు.
మా దగ్గరికి వచ్చి పక్కన నొక్కేసి మీరు ఏడు ఉండాలంటే అంతా ఒకటే కదా. ఎంతసేపు మీరు ఉన్నారు, నువ్వు వచ్చి పక్కన నూకేస్తే ఎట్లా?
ఉన్నా ఓకే ఓకే.
అందరికీ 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 కెమెరాలు కావాలంటున్నావు కదా. అన్ని అన్ని దాంట్లో లైవ్ ఉంటారు. మాకు ఇస్తా వాళ్ళు మాట్లాడింది రికార్డు కావాలా? నేను స్టాఫర్, నేను వార్తా స్టాఫర్, నాకు వాళ్ళు మాట్లాడే వాయిస్ కావాలా? వద్దంటావా? మరి ఆడ బోర్డు పెట్టేసి అంత ప్రింట్ మీడియాలు బయటకు పోయింది కదా, మీరే చేసుకుంటారు కదా. అంతా మీరే కాదా? మీ మీకు ఎవరికే పెట్టినారేమో, నీకేమనంటే అంటే ఓన్లీ మీకు ఒకరికే ఏమైనా పెట్టినారు కదా? మరి ఎందుకు కామెంట్లు ఎందుకు? కామెంట్లు ఎందుకు ఉంటున్నా? నువ్వు చేస్తే నార్మల్ అట్లా ఊరికే ఉంటారా? లైవ్లో ఉన్నా, లైవ్
అట్ట పెట్టుకో మొబైల్.
కొద్ది కొద్ది కొద్దిగా.
మురళీ మురళీ నాయక్ చిన్నవాడైనా రాష్ట్రంలో చాలా మందికి పెద్దలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఒక పెద్ద వ్యక్తిగా ఎదిగాడు.
ఎవరిడా
తన చావు
అన్న మీరు టైమింగ్ అది కొద్దిగా ఉన్నారు ఐదు నిమిషాలు.
భారతదేశం కోసం తాను పోరాడుతూ తన చావు వల్ల అనేక మంది మిగిలిన అన్నదమ్ములు, అక్క చెల్లెమ్మలకు తాను ప్రొటెక్షన్ ఇస్తూ, రక్షణ ఇస్తూ తన ప్రాణాలు కోల్పోయాడు.
మొన్న మొబైల్ ఇది అన్నా.
అలాంటి మురళిని ప్రాణమైతే వెనక్కి తాలేము, కానీ కానీ మురళి చేసిన ఆ త్యాగానికైతే మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా మురళికి ఇప్పటికీ కూడా రుణపడే ఉంటాం.
సార్ సార్ నేను అర్థం ఎట్లా నేను దగ్గర ఉన్నాను.
రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఏ జవాన్ చనిపోయినా కూడా ఆ జవాన్లకు ఎటువంటి ఘటనలో ఏదైనా కానీ ప్రాణాలు కోల్పోతే, దేశం కోసం పోరాటం చేస్తూ ప్రాణాలు కోల్పోతే యాభై లక్షల రూపాయలు ఇచ్చే సాంప్రదాయం మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టిన చాలా సంతోషపడతా ఉన్నాను.
ఏదో వస్తుంది జనరల్ వైఎస్ఆర్ చూపించాం నాకు.
ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పటి ప్రభుత్వం కూడా యాభై లక్షల రూపాయలు మురళి కుటుంబానికి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు.
సరే సార్
పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా మురళికి అండగా తోడుగా ఉంటాం. పార్టీ తరపు నుంచి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి పంపే కార్యక్రమం చేస్తాం. మనిషిని తేలేకపోయినా కూడా తాను చేసిన త్యాగానికి అందరం కూడా అండగా తోడుగా ఉండే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. కుటుంబానికి మంచి జరగాలని, చనిపోయిన మురళికి ఆత్మకు శాంతి కలగాలని దేవుని మనసారా కూడా
సార్ చిన్న సార్ చిన్న సార్ మొబైల్ వస్తాను. చిన్న సార్ మొబైల్ వస్తాను.
నొక్కలేదు, హలో నొక్కలేదు చూడు మళ్ళీ. హలో రికార్డ్ చేయి, రికార్డ్ నొక్కలేదు చూడు, నొక్కలేదు, రెడ్ మీద ఉంది, రెడ్ నొక్కాలి కదా నువ్వు.
నా మొబైల్ అన్నా ఇదన్నా సరే సార్.
పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా మురళికి అండగా తోడుగా ఉంటాం. పార్టీ తరపు నుంచి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం. మనిషిని తాలేకపోయినా కూడా తాను చేసిన త్యాగానికి అందరం కూడా అండగా తోడుగా ఉండే కార్యక్రమం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా కుటుంబానికి మంచి జరగాలని, చనిపోయిన మురళికి తన ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి మనసారా కూడా కోరుకుంటా ఉన్నాను.